Hello foodies, welcome to smiley channel. Today special చిన్న ఉసిరికాయల నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇవి చూడటానికి చాలా చిన్న చిన్నగా ఉంటాయండి, అలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ నిల్వ పచ్చడికి కరెక్ట్ పక్కా కొలతలతో నేను చూపించబోతున్నానండి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకంటే ఆలస్యం, ఈ ఉసిరికాయల పచ్చడి ఏ విధంగా చేసేసేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగేసిన తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ఈ కప్పుతో నేను 4 కప్పుల ఉసిరికాయలను తీసుకుంటున్నాను. అలాగే 1 కప్పు ఉప్పు తీసుకోవాలి, 1 కప్పు ఆయిల్ తీసుకోవాలి, 3/4 కప్పు కారపొడి, పావు కప్పు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో 1 స్పూన్ మెంతులు వేసి ఈ మెంతులను వేయించుకోవాలి. అందులోనే 1 స్పూన్ జీలకర్రను కూడా వేసేసి వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టేయాలి. తర్వాత అదే ప్యాన్లో 1 కప్పు ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడెక్కగానే 4 కప్పుల ఉసిరికాయలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక 10 నిమిషాలలో బాగా ఆయిల్లో ఫ్రై అవుతాయండి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మెంతులు, జీలకర్రను, అలాగే ఆవాలను ఈ మూడింటిని వేసేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పొడిని చూసారుగా, ఈ విధంగా పొడి ప్రిపేర్ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఈ ఉసిరికాయలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయండి. చూసారా, ఇలా ముట్టి చూస్తే ఉసిరికాయ మెత్తబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. దీన్ని చల్లార పెట్టేసుకోవాలి, మొత్తం చల్లార పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు ఉప్పు వేసుకోవాలి, 3/4 కప్పు కారపొడి వేసుకోవాలి. అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా వేసేసేయాలి. వీటన్నింటినీ వేసి బాగా కలిపేసి తర్వాత వేయించిన నువ్వుల పొడిని ఒక పావు కప్పు వేసుకోవాలండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ కారపొడినంతా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత చల్లారిన ఉసిరికాయల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడిని ఇందులోకి వేసేసి కలిపేసేయాలి.
నేను చెప్పిన ఈ కొలతలతో చేస్తే తప్పకుండా నిల్వ ఉంటుందండి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో అన్నీ చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా కలిపేసి చివరిగా కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ నిమ్మరసం వేసి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని 1 డే ఆర్ 2 డేస్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, నేనైతే 2 డేస్ తర్వాత తీసాను. మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఎంత పైకి వచ్చేసింది చూసారుగా ఫ్రెండ్స్, ఎంత రెడ్గా కలర్ఫుల్గా ఎంత బాగుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఈ చిన్న ఉసిరికాయల నిల్వ పచ్చడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని చూడండి. Okay friends, bye.